హలో అండి, welcome back to my channel Nimmi with mummy. ఇదైతే బుధవారం రోజు వ్లాగ్ అండి. మార్నింగ్ నేనైతే పల్లి చట్నీ చేద్దామని ప్యాన్ అయితే పెట్టుకున్నాను. సో ఎర్లీ మార్నింగ్ సిక్స్కి అయితే లేచాను. సో పల్లి చట్నీ చేశాను ఒక సైడ్ అయితే, ఇంకో సైడ్ అయితే కొబ్బరి చట్నీ కూడా చేశాను. పిల్లలకైతే బాక్స్లోకి కొబ్బరి చట్నీ చేశాను. సో టిఫిన్కి అయితే ఈరోజు అయితే మాది ఇడ్లీ అండి. సో ఇడ్లీకి అయితే బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను నైటే. సో ఈరోజు అయితే వ్లాగ్ అప్లోడ్ చేసే వరకు కొంచెం లేట్ అయింది, వర్క్ ఉంది ఇంట్లో. ఎందుకంటే బోనాల ఫెస్టివల్ వస్తుంది కదా మాకు, సండే అయితే బోనాల ఫెస్టివల్ ఉంది. సో అందుకనే కొన్ని ఇంట్లో వర్క్స్ ఉన్నాయి, ఆ వర్క్స్ అన్ని రేపు వీడియోలో అప్లోడ్ చేస్తాను ఏమేమి చేసుకున్నాను. సో అందుకనే వీడియో అయితే కొంచెం లేట్ అయింది. నెక్స్ట్ ఇడ్లీ బ్యాటర్ చూడండి ఎంత పొంగిందో, మంచిగా పొంగింది ఇడ్లీ. నైట్ మొత్తం నేనైతే సోక్ చేసుకుంటాను కదా, సో మంచిగా ఇడ్లీ బ్యాటర్ పొంగింది. ఇప్పుడు నేనైతే ఉప్పు అయితే మార్నింగే కలుపుకుంటాను, నైట్ అయితే కలిపి పెట్టుకుంటే ఇడ్లీ పిండి పొంగదండి. సో మార్నింగ్ పొంగిన తర్వాత మనమైతే ఉప్పు వేసుకొని కలుపుకుంటే మనకైతే ఇడ్లీ పిండి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, స్మూత్గా కూడా వస్తాయి. నేను ఇడ్లీ వేసేటప్పుడు కొన్ని ఇడ్లీకి నానబెట్టేటప్పుడు కొన్ని మెంతులు అయితే యాడ్ చేస్తాను. సో అందుకని మనకి ఇడ్లీ అయితే కొంచెం తెల్లగా మంచిగా మెత్తగా అయితే వస్తుంది ఇడ్లీకి అయితే. సో మీరు ఇలాగ ఎప్పుడైనా మెంతులతో ట్రై చేశారా? ట్రై చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో నెక్స్ట్ అయితే బాబుకు పాపకి ఇద్దరికి బాక్స్లోకి అయితే పెట్టాలి కదా, సో వాళ్ళిద్దరికే వేస్తున్నాను. ఎందుకంటే మా ఆయన వెళ్ళేటప్పుడు వాళ్ళకి అంత ఒక టెన్ మినిట్స్ ముందు చేసిస్తాను, ఎందుకంటే ఇప్పుడే పెడితే చల్లారిపోతుంది. సో పిల్లలతో పాటుగా అందుకనే సో ఓన్లీ వాళ్ళిద్దరికే, పాపకి బాబుకి మాత్రమే ఇడ్లీకి అయితే పెట్టి ప్యాన్కి అయితే నేనైతే ఆయిల్ అప్లై చేసుకుంటారు. కొంతమంది అయితే వాటర్ అప్లై చేస్తారు, నేనైతే ఆయిలే అప్లై చేసుకుంటారు. మీరేం అప్లై చేస్తారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియోనైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. షా వీడియో షార్ట్ వ్యూస్ కూడా షార్ట్స్ కూడా లైక్ అయితే ఇవ్వండి please. Subscribe my channel Nimmi with mummy. So నేనైతే ఈ మామూలుగా మాట్లా ఈ వీడియోలోనైతే కొంచెం వాయిస్ ఓవర్ కాకుండా కొంచెం మ్యూజిక్ యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. బట్ మ్యూజిక్ యాడ్ చేస్తే కాపీరైట్ పడుతుందని భయంతో మ్యూజిక్ అయితే యాడ్ చేయట్లేదు నేనైతే. సో నెక్స్ట్ పల్లీలు పుట్నాలు అయితే వేయించుకొని మంచిగా పల్లీ చట్నీ అయితే చేశాను ఇడ్లీలోకి. సో నేను కొబ్బరి చట్నీ వీడియో అయితే పెట్టాను, షార్ట్ వీడియోలో చూడండి. చట్నీ అయితే చాలా బాగుంది. కొబ్బరి వేడి వేడిగా మనం ఇడ్లీలోకైనా దోశలోకైనా రైస్లోకైనా దేనిలోకైనా తినొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. నా షార్ట్ వీడియోలో చూస్తే మీకైతే దొరుకుతుంది. సో నేను నాకైతే పల్లీ చట్నీ అయితే డైలీ ఉంటుందండి. ఎందుకంటే దోశ, ఇడ్లీ, వడ వాటన్నిటికీ పల్లి చట్నీ అవసరం కాబట్టి డైలీ మిక్సీ అయితే యూజ్ చేస్తారు. నాకు పల్లీలు పుట్నాలు ఎక్కువ పడతాయండి. సో ఎక్కువ సామాన్లలో పల్లీలు పుట్నాలు అయితే ఎక్కువ పడతాయి. సో పిల్లల కోసం అయితే వాళ్ళకైతే నాలుగు నాలుగు ఇడ్లీలు అయితే వేస్తున్నాను. సో పిల్లలకి సో మార్నింగ్ వెళ్ళేటప్పుడు అయితే వాళ్ళు బనానా కానీ యాపిల్ కానీ తినైతే వెళ్తారు. సో ఆడికి వెళ్ళిన స్కూల్కి వెళ్ళిన తర్వాత మార్నింగ్ నైన్ ఓ క్లాక్ అయితే టిఫిన్ అయితే తింటారు. అంత పొద్దున వెళ్ళేటప్పుడు తినాలంటే తినలేరు. ఎయిట్ ఓ క్లాక్కే తినమంటే మా వాళ్ళైతే తినలేరు, అలవాటు. సో ఎయిట్ థర్టీకి అలా తినడం అలవాటు. సో అందుకనే నేనైతే బాక్స్లో పెట్టి పంపిస్తాను వాళ్ళకైతే ఇడ్లీ అయితే.
సో నెక్స్ట్ అయితే ఇడ్లీ పెట్టి పిల్లలకైతే పాపనైతే రెడీ చేస్తున్నాను. పాపకైతే సాటర్డే కదా, ఈరోజు స్పోర్ట్స్ డ్రెస్ వేసుకొని వైట్ రిబ్బన్స్ అయితే వేసుకుంటున్నారు. సో బాబు అయితే ఈ లోపు సాక్స్ అయితే చూసుకుంటున్నాడు. సో వెనకైతే మనల్ని కనబడుతున్నాడు కదా. సో ఓన్లీ పాపకి నేనైతే రిబ్బన్స్ వేస్తాను. బాబు అయితే బాబుకి ఏం తొందర తొందరనే అయిపోతుంది వాడిని రెడీ చేయడం అయితే. వాడైతే క్రికెట్ వెళ్ళొచ్చిన తర్వాత ఒక టెన్ మినిట్స్లో అయితే రెడీ అయిపోతాడు బాబు. సో కెమెరా ముందుకు రావడం అంటే ఫస్ట్ ఇష్టం మా బాబుకైతే. మా పాప అయితే ఎక్కువ రాదు కెమెరా ముందుకు. సో పిల్లలు ఇద్దరు అయితే రెడీ అయిపోతున్నారు. సో బాబు అయితే ఇక్కడ షూ వేసుకుంటాడు, మొత్తం ముఖానికి ఏమో పూసుకున్నాడు, ఫేర్ అండ్ లవ్లీ పూసుకున్నాడు.
తుడుచుకో, ముఖం తుడుచుకో.
సో ఇంకా పిల్లల్ని అయితే పంపించి నా డైలీ రొటీన్కి అయితే వచ్చాను. ఇంకేముంది, పిల్లల్ని పంపించిన తర్వాత ఈ వెజిల్స్ అయితే క్లీన్ చేయాలి కదా. సో ఈరోజు ఇడ్లీ ఆబ్వియస్లీ బౌల్ అయితే ఎక్కువగానే ఉంటాయి. మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి నేనైతే వెజిల్స్ అయితే క్లీన్ చేసుకుంటానని చెప్పాను కదా. సో ఇదొకటే పెద్ద టాస్క్ అనిపిస్తుందని కూడా చెప్పాను చాలా వీడియోస్లో. సో నేను ఫస్ట్ ఇవి కంప్లీట్ చేసుకున్న తర్వాతనే వేరే ఏదైనా పనికి అయితే చేసుకుంటాను. ఎందుకంటే ఇవి సింక్లో ఉన్నంతసేపు ఆ పని మీదనే కొంచెం ఇంట్రెస్ట్ అనేది తగ్గుతుంది, వేరే పని మీద ఇంట్రెస్ట్ ఉండదు. సో ఇంక సింకులో బోళ్ళు ఉన్నాయి, సింకులో బోళ్ళు ఉన్నాయి అనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది నాకైతే. అందుకని ఫస్ట్ అయితే సింకులో గిన్నెలు క్లీన్ చేసి, సింక్ క్లీన్ చేసుకుని, కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాతనే నేనైతే వేరే పని ఏదన్నా ఉంటే చూసుకుంటాను. సో మీరందరూ కూడా ఇంతేనా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో మాకైతే సండే రోజు అయితే బోనాలు అవుతున్నాయి వస్తున్నాయండి. సో నెక్స్ట్ వీడియోస్ అయితే చాలా చాలా బాగుంటాయి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి. మా ఇంటికి ఎవరెవరు వస్తున్నారు, చుట్టాలు అందరూ హడావిడి హడావిడి ఉంటుంది. సో వీటి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మంచిగా వెజిల్స్ అయితే క్లీన్ చేసుకున్న తర్వాత గ్యాస్ క్లీన్ చేశాను, kitchen clean, counter top clean చేశాను, సింక్ అయితే క్లీన్ చేసుకుని ఇప్పుడైతే హాయిగా ఉంది. సో రిలీఫ్గా ఉంది. నెక్స్ట్ అయితే స్నానం కంప్లీట్ చేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నెక్స్ట్ మా కోసం అయితే కొంచెం టీ పెట్టుకున్నాను, మా ఆయన కోసం, నా కోసం, మా అల్లుడి కోసం అయితే కొంచెం టీ పెట్టుకొని సో పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. సో ఇక్కడ లిప్కి అయితే కొంచెం ఇన్ఫెక్షన్ లాగా వచ్చింది, కురుపులు అవుతాయి కదా, అందుకని నేనైతే కొంచెం ఫేస్ అయితే రివీల్ చేయట్లేదు వీడియోలో. లిప్ దగ్గర పెయిన్ వస్తుంది, కొంచెం వాపు వచ్చినట్టు అయింది. సో మా ఆయనకు, నాకు, మా అల్లుడికి కూడా టిఫిన్ అయితే చేసుకుంటున్నాను. సో ఇడ్లీ మా ముగ్గురికి ఒకేసారి ఇడ్లీ పెట్టాను. సో పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ, కారం అన్నిటితో మంచిగా మూడింటితో వేడి వేడిగా ఇడ్లీ అయితే సర్వ్ చేసుకొని అయితే తిన్నాము. చూడండి ఇడ్లీ పిండి ఎంత బాగుందో బ్యాటర్ అయితే. సో నెక్స్ట్ అయితే దీపం వేసినప్పుడు ఇక్కడ గ్యాస్ దగ్గర క్లీన్ చేసినప్పుడు ధూపం వేసుకుంటాను. నెక్స్ట్ అయితే ఇదైతే కిచెన్ క్లీనర్ అండి. నేనైతే మీషోలో వన్ ట్వంటీ రూపీస్కి ఏమో ఆర్డర్ చేశాను. ఇదైతే మనము అన్నిటికీ యూజ్ చేయొచ్చు. అంటే మామూలుగా గ్యాస్ కానీ, మిర్రర్స్ కానీ, మిక్సీ కానీ, వాషింగ్ మిషన్ దేనికైనా క్లీనింగ్కి అయితే ఒక ఫైవ్ మినిట్స్ ముందు స్ప్రే చేసుకొని మంచిగా తర్వాత అయితే క్లీన్ చేసుకుంటే మంచిగా క్లీన్ అవుతుంది. మిక్సీని అయితే డైలీ యూజ్ చేస్తాం, బట్ డైలీ క్లీన్ చేయడం అంటే ఇబ్బంది కదా, టెన్ డేస్కి ఒకసారి అట్లా క్లీన్ చేసుకుంటాం కదా. సో నేనైతే ఇది మీకు చూపిద్దామని అయితే క్లీన్ చేశాను. త్రీ డేస్ బ్యాక్ వీడియో ఇది, సో అందుకే అప్లోడ్ చేశాను. సో మా బాబు అయితే నేను చేస్తుంటే మంచిగా వీడియో అయితే తీస్తున్నాడు.
సో మంచిగా ఇలా ఒక క్లాత్ తీసుకొని వేస్ట్ క్లాత్ పడేసే క్లాత్ తీసుకోవాలి. సో కొంచెం తీసుకొని మనమైతే ఒక పాత బ్రష్ ఉంటుంది కదా మన దగ్గర, ఏదైనా వాడని బ్రష్ ఉంటే, ఎందుకంటే మనం చెయ్యి లోపల దాకా వెళ్ళలేదు కదా, సో ఈ క్లాత్ ఈ బ్రష్ అలా పెట్టి మనమైతే క్లీన్ చేసుకుంటే మంచిగా క్లీన్ అయిపోతుందండి. సో ఇలా వన్ వీక్లీ వన్స్ అయినా ఒకసారి మనం ఈ క్లీనర్తో క్లీన్ చేసుకుంటే మనకైతే అన్నీ క్లీన్గా ఉంటాయి. ఇదైతే కిచెన్ క్లీనర్ మనం మామూలుగా మీషోలో సెర్చ్ చేస్తే వస్తుంది. బాబుకైతే ఎగ్ ఫ్రై చేసి అయితే ఇచ్చాను, అంటే బాయిల్డ్ ఎగ్తో ఫ్రై చేసి ఇచ్చాను రెసిపీ అయితే.
ఏయ్.
సో ఇక్కడ హోంవర్క్ చేస్తూ ఆసనాలు అయితే వేస్తున్నాడు మా బాబు అయితే. సో ఈవినింగ్ మార్కెట్కి వెళ్దాం అనుకునేసరికి అయితే వర్షం పడుతుంది, కానీ వెళ్ళాను, వర్షం తగ్గిన తర్వాత అయితే వెళ్ళాను. సో పిల్లలకైతే ఈలోపు పాలు కల్పించాను ఇద్దరికి. సో బిస్కెట్స్ ఉంటే పాలు తాగుతారు వాళ్ళైతే. సో ఈరోజు బిస్కెట్స్ ఉన్నాయి ఇంట్లో అని పాలు అయితే తాగుతామంటే వాళ్ళకైతే పాలు కలిపి అయితే ఇచ్చాను. నెక్స్ట్ ఇంకా నేను మార్కెట్కి అయితే స్టార్ట్ అయిపోయాను. సో మార్కెట్కి వెళ్ళొచ్చిన తర్వాత వీడియోని అయితే చూడండి.
నేనైతే మార్కెట్కి వెళ్ళొచ్చాను. సో ఈ కేజీ పచ్చిమిర్చి అయితే తీసుకొచ్చుకున్నాను. కేజీ ఎందుకు తీసుకొచ్చుకున్నాను, కేజీకి అయితే హండ్రెడ్ రూపీస్. ఎందుకంటే బోనాలు ఉన్నాయి కదా సండే, సో ఎక్కువ పడుతుందని కొంచెం పచ్చిమిర్చి అయితే ఎక్కువ తీసుకొచ్చుకున్నాను. నెక్స్ట్ అయితే కొత్తిమీర కూడా ఇది ట్వంటీ రూపీస్, కొంచెం ఎక్కువ తీసుకొచ్చుకున్నాను. మనకైతే చికెన్ లోకి అయితే అవుతుంది కదా. సో ఇంకా ఇది పుదీనాను కరివేపాకు తీసుకొచ్చుకున్నాను, టెన్ రూపీస్ పుదీనా, టెన్ రూపీస్ కరివేపాకు దానిలో అవసరం అవుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే హండ్రెడ్ రూపీస్కి కేజీ. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకొచ్చుకున్నాను. ఇదైతే బెండకాయ ఒక పావు కేజీ తీసుకొచ్చుకున్నాను. వంకాయ కూడా ఒక పావు కేజీ తీసుకొచ్చుకున్నాను. టమాటా అయితే ఆల్రెడీ ఒక హాఫ్ కేజీ ఉంది ఇంట్లో, అందుకే ఒక టమాటా అయితే హాఫ్ కేజీ తీసుకొచ్చున్నాను. తమలపాకులు తీసుకొచ్చుకున్నాం. మనం అయితే అమ్మవారికి సార పోసినప్పుడు తమలపాకులు పెడతాం కదా, కొబ్బరి కుడక పక్క పోక అవన్నీ. సో అందుకని తమలపాకులు తీసుకొచ్చుకున్నాం. పువ్వులు అయితే ఇవైతే హండ్రెడ్ రూపీస్ పువ్వులు అండి మొత్తము. ట్వంటీ రూపీస్కి చెటాకు. సో ఇవైతే మొత్తం హండ్రెడ్ రూపీస్ పూలు. ఇవి మళ్ళీ ఇవైతే ట్వంటీ రూపీస్ మూర, ఇవి ఒక రెండు మూర తీసుకున్నాను. సో ఇవన్నీ కలిపి హండ్రెడ్ రూపీస్ పూలు అయితే తీసుకున్నాను. నెక్స్ట్ అయితే ఆలుగడ్డ అయితే ఒక కేజీ తీసుకున్నాను. నెక్స్ట్ అయితే గోంగూర గోంగూర తీసుకున్నాను, ఫ్రెష్గా ఉంది గోంగూర అని గోంగూర కూడా తీసుకున్నాను. ఆనియన్స్ అయితే కేజీ తీసుకున్నాను. ఆల్రెడీ ఇంట్లో అయితే కేజీన్నర ఉన్నాయి, అందుకని ఆనియన్స్ అయితే ఒక కేజీ తీసుకున్నాను. ఇంకా పిల్లలకైతే స్వీట్ కార్న్స్ అని స్వీట్ కార్న్స్ అయితే తీసుకున్నాను. ఇది దీపం వత్తి అండి, మనమైతే ఆరిపోకుండా ఉంటుంది. ఇందులో బియ్యం వేసి మంచిగా దాన్ని సంచిలో వేసి కట్టాను, బాగుంది. ఇదైతే అమ్మవారిది టెన్ రూపీస్ వత్తి ఇది. సో ఇదైతే టాబ్లెట్స్ అండి, ఎందుకు టాబ్లెట్స్ అనుకుంటున్నారు. సో నేనైతే ఎందుకు లాంగ్ వీడియోలో ఫేస్ చూపించలేదు అనుకున్నాను. సో ఇక్కడైతే లిప్ దగ్గర కొంచెం కురుపులాగా అయింది. సో రైబోఫ్లోవిన్ టాబ్లెట్స్ అయితే తీసుకుంటున్నాను.
ఇంకా కూరగాయలన్నీ తీసుకొచ్చానని చెప్పాను కదా, సో అవన్నీ ఫ్రిడ్జ్లో కింద ర్యాక్లో పెడదామని అయితే తీసుకొచ్చుకుంటాను. స్వీట్ కార్న్ అయితే పైన పెట్టాను, ఎందుకంటే స్వీట్ కార్న్ కింద పెడితే ఈ కూరగాయలన్నీ పట్టవు కదా. సో పూలన్నీ ఒక దగ్గర ఇందులోనైతే పెట్టుకున్నాను. ఆలుగడ్డ ఇవన్నీ అయితే కింద ర్యాక్లో పెట్టుకున్నాను.
ఆనియన్స్ బయటనే పెట్టు.
సో కూరగాయలు అయితే ఎక్కువ అయ్యాయి కదా, కొంచెం అయితే పట్టట్లేదు ఇందులో. సో పూలన్నీ ఒకే దగ్గర పెట్టుకున్నాను. క్యారెట్ మీకైతే చూపించలేదు ఇందాక, బగారాలోకి క్యారెట్ కాకరకాయ కూడా తీసుకొచ్చాను. కాకరకాయ ఫ్రై చేసుకుందామని తీసుకొచ్చాను. మా ఆయన అయితే ఇష్టంగా తింటాడు కాకరకాయ, సో అందుకని కాకరకాయ అయితే ఎవ్రీ వీక్ అయితే చేస్తాను నేను.
సో కాకరకాయ తీసుకొచ్చాను. పచ్చిమిర్చి చూడండి, కిలో పచ్చిమిర్చి ఇదే పడుతుంది, మొత్తం ఫ్రిడ్జ్ మొత్తం నిండుతుంది పచ్చిమిర్చి. ఆ బెండకాయ కూడా బాగుంది ఫ్రెష్గా. సో ఇవన్నీ ఇందులో పెడుతున్నాను. మా బాబు అయితే హెల్ప్ చేస్తాను. నెక్స్ట్ మా పాప నేనైతే గోంగూర తెంపి అయితే పెట్టుకున్నాము. ఎందుకంటే తెంపి పెట్టుకుంటే సో ఫ్రిడ్జ్లో ఈజీగా ప్లేస్ అయితే ఎక్కువ ఆక్యుపై చేయదు. ఈ నాడ ఈ కాడలకంతా మట్టి.